బాగి మిక్సీ పడుతూ ఉండగా తన కళ్ళల్లో పిండి పడడంతో బాగిని చూసి అమర్ విలువిల్లాడిపోతూ తన కళ్ళలోకి ఊదుతూ సాయం చేస్తూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఎంతో ప్రేమగా అమర్ బొగ్గ మీద ముద్దు పెడుతుంది. ఇదంతా చూసి ఆరు గుప్తా ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే మనోహరి మాత్రం కుళ్ళుకుంటూ ఉంటుంది. అమర్ ఏమాత్రం బాగి మీద సీరియస్ అవ్వకుండా సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో బాగి కూడా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న మనోహరితో, ఏంటి మనో, మా భార్యాభర్తల మధ్య రొమాన్స్ చూసి తట్టుకోలేకపోతున్నావా? నువ్వు ఇంకా కిచెన్లోనే చూసావు, బెడ్రూమ్లో అయితే ఆయన నన్ను ముద్దులతో ముంచేస్తారు, ఇక్కడ నువ్వు ఉన్నావు కాబట్టి ఆయన ఆగారు అని అంటూ ఉంటే అప్పుడు మనోహరి, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు, అమర్ గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి అంటూ ఉంటే, తెలుసని నువ్వనుకుంటున్నావు మనోహరి, ఇప్పుడు ఆయన నేను ముద్దు పెట్టినా కూడా సీరియస్ అవ్వలేదంటే, సిగ్గుపడుతూ వెళ్ళారంటే దాని అర్థం ఏంటి? ఆయనకు కూడా నా మీద ప్రేమ మొదలైంది, త్వరలోనే మేమిద్దరం ఒకటవుతాము అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, లేదే, ఎట్టి పరిస్థితులను అలా జరగనివ్వను, నిజంగానే ఇదన్నట్టుగా అమర్కి దీని మీద ప్రేమ మొదలైందా? అదే కనుక జరిగితే ఇంకెప్పటికీ అమర్ నన్ను తన లైఫ్లోకి రానివ్వడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ బాగిని ఇంట్లో నుండి పంపించేయాలి, కాదు కాదు పైకి పంపించేయాలి అని మనోహరి అనుకుంటుంది. అమర్ బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత అమర్కి తన కొలీగ్ ఒకరు ఫోన్ చేస్తారు. ఈరోజు మా ట్వంటీ ఇయర్స్ యానివర్సరీ ఫంక్షన్ జరుగుతుంది, తప్పకుండా ఈవినింగ్ మీ వైఫ్ని తీసుకొని రావాలి, ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మీ వైఫ్ని మాకెవరికి కూడా ఇంట్రొడ్యూస్ చేయలేదు అని చెప్పి అంటూ ఉంటే, తప్పకుండా తీసుకొస్తాను సురేష్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కిచెన్లో పని చేసుకుంటున్న బాగి దగ్గరికి అమర్ వస్తాడు. బాగి, ఈరోజు ఈవినింగ్ మనం పార్టీకి వెళ్తున్నాము, త్వరగా ఫైవ్ ఓ క్లాక్ వరకు రెడీ అయ్యుండు అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అండి అని చెప్పి బాగి ఎంతగానో ఆనందపడిపోతూ, ఈరోజు ఆయన నన్ను బయటకు తీసుకువెళ్తున్నారు, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి బాగి ఆనందపడిపోతూ ఉంటుంది. అలాగే వినోద్కి, చిత్రకు మనం రావడం లేట్ అయితే పిల్లల్ని చూసుకోమని చెప్పు, పిల్లల దగ్గరే పడుకోమని చెప్పు అని అమర్ అంటూ ఉంటే, అలాగే అండి అని చెప్పి బాగి చిత్ర దగ్గరకు వచ్చి, చిత్ర నేను ఆయన పార్టీకి వెళ్తున్నాము, మేము రావడం ఆలస్యం అవ్వచ్చు కాబట్టి మీరిద్దరు ఈరోజు పిల్లల దగ్గరే పడుకోండి అని అంటూ ఉంటే, అప్పుడు చిత్ర, ఏంటి పిల్లల దగ్గర పడుకోవాలా? అసలు నువ్వు మమ్మల్ని ఏమనుకుంటున్నావు బాగి? నేను ఈ ఇంటి కోడల్ని అనుకుంటున్నావా, లేకపోతే నేనేమైనా పిల్లలకు కేర్ టేకర్ని అనుకుంటున్నావా అని చెప్పి చిత్ర మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి కరెక్ట్గా చెప్పావే అంటూ బాగీని చూసి ఆనందపడిపోతూ ఉంటే ఇక అప్పుడు బాగి, అది కాదు చిత్ర, ప్రస్తుతానికి అంజుకి ఒంట్లో బాగోలేదు కదా అందుకే చెప్తున్నాము అని అంటూ ఉంటే, మీరు పార్టీలో పబ్బులని ఎంజాయ్ చేస్తూ ఉంటే మేము మాత్రం ఇంట్లో కూర్చోవాలా, కొత్తగా పెళ్ళైంది మీకా మాకా అని చెప్పి చిత్ర మండిపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో వినోద్ అక్కడికి వచ్చి చిత్ర అంటూ గట్టిగా అరుస్తాడు. అసలు ఏం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుందా? ఈ ఒక్కరోజే కదా పిల్లల్ని చూసుకోమని చెప్పింది, అయినా అంజుకి ఒంట్లో బాగోలేదు కాబట్టి చూసుకోమని చెప్పారు. అన్నయ్య నాకు ఆల్రెడీ ఈ పార్టీ గురించి చెప్పారు, మీరు వెళ్ళండి, పిల్లల్ని మేం చూసుకుంటామని చెప్పి వినోద్ బాగీకి చెప్తాడు. ఇక దాంతో బాగీ thanks Vinod అంటూ వినోద్కి thanks చెప్పి తన గదిలోకి వెళ్ళి ఏ శారీ కట్టుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆరు అక్కడికి వస్తుంది. ఏంటి బాగీ ఆయనతో కలిసి బయటకు వెళ్తున్నావా అని అంటూ ఉంటే అవునక్క అంటూ బాగీ సిగ్గుపడుతూ ఈ విషయం మీకెలా తెలుసక్క అని చెప్పి అంటూ ఉంటుంది. నీ నీతో మాట్లాడదామని ఇందాక వచ్చాను, అప్పుడు ఆయన నీతో చెప్తున్న మాటలు విన్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. చాలా సంతోషంగా ఉందక్క, మొట్టమొదటిసారి ఆయనే నన్ను బయటకు తీసుకువెళ్తున్నారు అని చెప్పి ఏ శారీ కట్టుకోవాలో అర్థం కావడం లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇదిగో ఈ శారీ కట్టుకో, ఇదైతే నీకు చాలా బాగా సూట్ అవుతుంది, నైట్ పార్టీ కాబట్టి ఈ కలర్లో నువ్వు పార్టీలో బాగా ఎలివేట్ అవుతావు అని చెప్పి ఆరు అంటూ ఉంటే, చాలా thanks అక్క జ్యువెలరీ అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇదిగో ఈ జ్యువెలరీ పెట్టుకో, ఈ జ్యువెలరీ అంటే ఆయనకు చాలా ఇష్టం అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అసలు ఈ విషయాలన్నీ మీకెలా తెలుసక్క అని చెప్పి బాగి సీరియస్గా చూస్తూ ఉంటే అప్పుడు ఆరు, అరుంధతి నా ఫ్రెండే కదా, తను ఈ చీర కట్టుకొని ఈ జ్యువెలరీ వేసుకున్నప్పుడల్లా నాతో చెప్తూ ఉండేది వాళ్ళ ఆయనకు ఈ జ్యువెలరీ అంటే బాగా ఇష్టమని అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో ఓ అలా తెలుసా, అయితే నేను కూడా ఈరోజు అక్కలాగే రెడీ అవుతాను అని చెప్పి బాగి రెడీ అవుతూ ఉంటుంది. సరే నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అమర్ అటువైపుగా రావడం చూసి ఆరు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎవరితో మాట్లాడుతున్నావని అమర్ అంటూ ఉంటాడు. పక్కింటి అక్కతో అండి అని చెప్పి అంటూ ఉంటే, నేను వచ్చేసరికి ఎవరూ లేరు కదా అని అమర్ అంటూ ఉంటాడు. మీరు వచ్చేసరికి వెళ్ళిపోయిందండి, అదేంటో తెలీదు, ఎప్పుడు చూసినా అక్కను మీకు పరిచయం చేద్దామని అనుకుంటాను, అక్కున్న టైంలో మీరు రారు, మీరున్న టైంలో అక్క రాదు, ఏంటో అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇక ఇంతలో అమర్ ఆలోచిస్తూ ఉండగా అమర్కి ఫోన్ వస్తుంది. ఈవినింగ్ పార్టీకి వస్తున్నావా అమర్ అని చెప్పి తన కొలీగ్ ఫోన్ చేయడంతో వస్తున్నానని చెప్పి అమర్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో బాగి శారీ కట్టుకొని నగలు వేసుకొని పిల్లల దగ్గరికి వస్తుంది. మిస్సమ్మ, ఈరోజు ఏంటి ఇంత అందంగా రెడీ అయ్యావని అమ్మ వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవును మిస్సమ్మ, చాలా అంటే చాలా అందంగా ఉన్నావు అని అంజు అంటూ ఉంటుంది. దాంతో బాగి, ఈరోజు నేను మీ డాడీ ఇద్దరం కూడా పార్టీకి వెళ్తున్నాము, రావడానికి కొంచెం లేట్ అవ్వచ్చు, ఏమనుకోకండి పిల్లలు, ఈ ఒక్క రోజుకి అడ్జస్ట్ అవ్వండి అని అంటూ ఉంటే, అయ్యో మిస్సమ్మ, మేమేం చిన్నపిల్లలం కాదు కదా, అయినా మేము ఉన్నది ఇంట్లోనే, పైగా ఏదైనా చూసుకోవడానికి పిన్ని బాబాయ్ ఇద్దరు కూడా ఉన్నారు కదా, అంజుని మేము ముగ్గురం కలిసి చూసుకుంటాము, మీరు హ్యాపీగా పార్టీకి వెళ్ళిరండి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే నా బంగారాలు అంటూ బాగి పిల్లలందరికీ కూడా ముద్దులు పెడుతూ ఉంటుంది. పార్టీకి లేట్ అయిపోతుంది, త్వరగా వెళ్ళు మిస్సమ్మ అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అలాగే అంజు, నువ్వు జాగ్రత్త, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయడం మాత్రం మర్చిపోకండి అని చెప్పి బాగి అమర్తో కలిసి పార్టీకి వెళ్ళిపోతుంది. ఇక అమర్ అమర్తో కలిసి సంతోషంగా బాగి పార్టీకి వెళ్తూ మనోహరి వైపు చూసి సైగ చేస్తూ గట్టిగా అమర్ని హగ్ చేసుకొని కారు వరకు నడుచుకుంటూ వెళ్తూ మనోహరిని ఉడికిస్తూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, వసే బాగి, కావాలని ఇదంతా చేస్తున్నావు కదా, ఈరోజే నీకు ఆఖరి రోజు అవుతుంది, నువ్వు మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు సంగతి అని చెప్పి మనసులో అనుకుని వెంటనే నాగు అనే రౌడీకి ఫోన్ చేస్తుంది. నాగు, నీతో పని పడింది, ఒక ఇద్దరు మాదాపూర్లో జరుగుతున్న పార్టీకి వెళ్తున్నారు, ఆ పార్టీకి వెళ్ళిన వాళ్ళలో నువ్వు ఒకరిని చంపేయాలి అని మనోహరి అంటూ ఉంటుంది. ఎవరిని చంపేయాలి అని చెప్పి నాగు అడుగుతూ ఉంటే నీకు ఫోటో పంపిస్తాను అని చెప్పి బాగి ఫోటోని మనోహరి పంపిస్తుంది. సరే అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అతను అంటూ ఉంటే పని పూర్తవగానే నీ అకౌంట్లోకి ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. వసే బాగి, నాగు గురించి నాకు తెలిసే, ఈరోజు నాగు చేతిలో నీ చావు తథ్యం అని చెప్పి మనోహరి అనుకుంటుంది. పార్టీకి బాగి అమర్ ఇద్దరు కూడా వస్తారు. ఇక అక్కడ వాళ్ళని ఎంతో చక్కగా రిసీవ్ చేసుకుంటారు. అమర్ తన కొలీగ్స్ అందరితో మాట్లాడుతూ ఉంటే బాగీకి కాస్త బోర్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంతలో బాగీకి ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. ఇక అక్కడ పార్టీలో జ్యూస్లో మందు కలుపుతూ ఉంటారు. తనకి బాగా ఎక్కిళ్ళు వస్తూ ఉండడంతో జ్యూస్ తాగుదామని చెప్పి అనుకోకుండా మందు తాగేస్తుంది. ఒక గ్లాస్ తాగిన తర్వాత ఇదేంటి ఇంత బాగుంది, ఇంకొక గ్లాస్ తాగుదామని చెప్పి బాగి అలా రెండు మూడు గ్లాసుల మందు తాగేస్తుంది. మందు తాగిన కొద్దిసేపటికే బాగీకి అంతా కూడా మత్తెక్కేస్తుంది. మత్తెక్కేసి డ్యాన్స్ చేస్తూ ఉంటే అమర్ తనని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. బాగి, చూడు బాగి, అందరూ మనల్నే చూస్తున్నారు, వెళ్ళిపోదాం పద అని అంటూ ఉంటే, లేదండి ఈరోజు నేను డ్యాన్స్ చేయాల్సిందే అని చెప్పి మీరు కూడా నాతో పాటు డ్యాన్స్ చేయండి అని చెప్పి బాగి అమర్తో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక పార్టీకి వచ్చిన ఆరు గుప్తాతో, అయ్యో గుప్తా గారు చూసారా, బాగి మందు తాగేసి ఆయనతో ఎలా డ్యాన్స్ చేస్తుందో పాపం ఆయన చూడండి ఎంతలా సిగ్గుపడిపోతున్నారో అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. నీకు నవ్వొస్తుందా బాలిక? కానీ ఇక్కడికి ఒక ప్రమాదం రాబోతుంది. నీ పతిదేవుడు, నీ సోదరి ఇద్దరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి గుప్తా హెచ్చరిస్తూ ఉంటాడు. ఏం జరగబోతుంది గుప్తా గారు అని చెప్పి ఆరు ఆ మనోహరి మళ్ళీ ఏదైనా ప్లాన్ చేసిందా అని అంటూ ఉంటే అవును అని గుప్తా అంటూ ఉంటాడు. వీళ్ళిద్దరూ కాస్త సంతోషంగా ఉంటే చాలు, ఆ మనోహరి అస్సలు ఓర్వలేదు అని చెప్పి రాబోయే ప్రమాదం ఏదైనా సరే నేను వాళ్ళిద్దరినీ కాపాడుతాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నీ శక్తులు అని గుప్తా అంటూ ఉంటే ఎలాగో నా అస్థికలు నదిలో కలపబోతున్నారు కదా గుప్తా గారు, అటువంటప్పుడు ఇంకా నా శక్తులకు ఏం జరుగుతుంది అని చెప్పి నాగు కత్తి తీసుకొని బాగి వాళ్ళ కోసం వస్తూ ఉంటే అప్పుడు ఆరు కనిపించకుండా తన శక్తులతో వాళ్ళందరితో ఫైట్ చేస్తూ ఉంటుంది. వామ్మో, ఇదేదో దయ్యంలా ఉంది, ఏమీ కనిపించకుండానే దెబ్బలు తగులుతున్నాయి అని చెప్పి రౌడీలంతా కూడా అక్కడి నుండి పారిపోతారు. మరోవైపు బాగి డ్యాన్స్ చేస్తూ అమర్తో బలవంతంగా మందు తాగిస్తుంది. దాంతో అమర్ కూడా మందు తాగి బాగీతో కలిసి డ్యాన్స్ చేస్తాడు. ఇక పార్టీలో అమర్ బాగి ఫుల్గా మందు తాగేసి ఉండడంతో అమరేంద్ర గారు, మీరు బాగా తాగేసి ఉన్నారు కదా, వచ్చిన గెస్ట్ల కోసం మేము కొన్ని రూమ్స్ కూడా అరేంజ్ చేశాము, ఈరోజు రాత్రికి మీరు అక్కడే పడుకొని రేపు ఉదయాన్నే వెళ్ళిపోండి అని చెప్పి రూమ్ కీస్ని అమర్ చేతులు పెట్టడంతో అమర్ బాగి ఇద్దరు కూడా తూలుతూ అలా రూమ్ దగ్గరికి వెళ్తారు. ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరూ కూడా అదే రూమ్లో స్టే చేసి ఉదయాన్నే వెళ్ళిపోదామని అనుకుంటారు. ఇక అలా తాగిన మత్తులో అమర్ బాగి ఇద్దరు కూడా ఆ రాత్రి ఒకటవుతారు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గుప్తా ఆరుతో, బాలిక, రేపే నీ అస్థికలు కాశీలో కలపబోతున్నారు. కాశీలో అస్థికలు కలపగానే నీ ఆత్మను మా యమధర్మరాజు వారు నీ సోదరి గర్భాశయంలోకి ప్రవేశపెట్టబోతున్నారు అని చెప్పి నీ పునర్జన్మ రేపే మొదలవబోతుందని చెప్పి అంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.